Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే హోమ్ టూర్ అనమాట. సారీ మా క్వార్టర్స్ చూపించబోతున్నాను, మీకు ఎలా ఉంటాయో సో చూసేద్దాం రండి. ఇదేమో బయట గార్డెన్ అనమాట. ఇంతకుముందు ఇక్కడ కొత్తిమీర పాలకూర వేసినాము, ఇప్పుడు ఏం వేయలేదు, పిల్లలు ఉన్నారని అంత తెంపేస్తుంటారు కదా గార్డెన్లో తిరిగి. సో ఇక్కడేమో పుదీనా, ఇంతకుముందు ఇక్కడ అంతా పూల చెట్లు కూడా వేసాము, చాలా బాగా వచ్చాయి, కానీ ఇప్పుడు ఏం వేయలేదు. సో ఇదేమో తులసి చెట్టు అనమాట. నాకు వేరే అక్క వెళ్ళిపోతూ పోస్టింగ్ వెళ్ళిపోతూ ఇచ్చింది. ఇది కూలర్ మేము బయట పెట్టేసుకున్నాము, గాలి బాగా వస్తుందని. సో ఈ చీపురు ఏంటంటే మా ఆయన నా కోసం తెచ్చినాడు అనమాట. నేను వంగి వంగి ఊడ్చలేనని పెద్దది తీసుకొచ్చినాడు. సో ఇది ఒక డోర్, ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట. దీనికి జాలీస్ ఉంటాయి కంపల్సరీ, లోపలికి పురుగులు ఏం రాకుండా. జారీ డోర్ ఉంటుంది ఫస్ట్, తర్వాత మెయిన్ డోర్ ఉంటుంది అనమాట. సో మెయిన్ డోర్ నుంచి ఇలా రాగానే మనకి హాల్ అనమాట. హాల్ ఇదేమో ఎంట్రన్స్ డోర్ అనమాట. ఇదేమి క్వార్టర్ ఏమంత బాగుండదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇదేం బటర్ఫ్లైస్ చూసారా, 4 ఉండాలి, 2 వే ఉన్నాయన్నమాట. ఇది విండో. ఇక్కడ చెప్పులు స్టాండ్ పెట్టాం. చాలామంది బయట పెట్టుకుంటారు, కానీ నేను ఇంట్లో పెడతాను, కుక్కలు అలా వస్తాయని. సో ఇదేమో మా ఫ్రిడ్జ్ అనమాట. సెకండ్స్లోనే తీసుకున్నాము, ఎందుకంటే సామాన్ అవన్నీ షిఫ్ట్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని. సో ఇక్కడేమో రాధాకృష్ణుడిది చిన్నది ఉంది చూసారా, అదేమో మా రుత్వి బర్త్డే గిఫ్ట్ వచ్చిందనమాట. అది చాలా బాగుంది, అవి కీస్ అవి హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగా నచ్చింది. ఇదేమో ఇది స్టిక్ చేసాం కదా ఇక్కడ, ఇదంతా మా రుత్వి బర్త్డే రోజు చేసాము. అక్కడంతా వాల్ సరిగ్గా లేదని ఇదంతా రిపేర్ లాగా చేసాను అనమాట. గిఫ్ట్ పేపర్ అంతా తీసుకొచ్చి ఒక నైట్ అంతా అతికిచ్చినాడు వీళ్ళ నానేమో. సో ఇదేమో ఫ్రిడ్జ్ అనమాట. ఈ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తాను, మీరేం భయపడద్దండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, నేనేం సరదలేదు, ఎలా ఉంటే అలా చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. సో ఇదన్నమాట మా ఫ్రిడ్జ్. ఇక్కడేమో కింద రియల్ జ్యూస్ అవి పెట్టాను. 2 షర్బత్ బాటిల్స్ ఉన్నాయి కదా, అవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను లీవ్ వెళ్ళినప్పుడు. సో నన్నారి అని కూడా అంటాం, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇదేమో సోడా బాటిల్, అది ఇడ్లీ రవ్వ, అది కారం అనమాట. సో ఇదేమో సగం తినేసిన చాక్లెట్. సో ఇక్కడేమో పెరుగు ఉంది, పెరుగు కింద 3 ట్రేస్ ఉంటాయి కదా. సో ఇదేమో వాటర్ బాటిల్ అనమాట. ఇది చింతపండు, నేను ఫ్రిడ్జ్లో పెట్టాను చెడిపోకుండా ఉంటుందని, చాలా రోజులు అయింది కదా. సో ఇక్కడేం చింతపండు సరిగ్గా ఉండదు, అందుకే నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో ఐస్ ఏమో కట్టింది, చాలా కట్టింది, ఆఫ్ చేయాలి, చాలా రోజులు అయింది కాబట్టి ఆఫ్ చేయాలి ఫ్రిడ్జ్.
సో ఇదన్నమాట
నా ఫ్రిడ్జ్ టూర్ కావాలంటే మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపరేట్గా ఫ్రిడ్జ్ మొత్తం పెడతాను ఒకరోజు. ఇదేమో పైన ఖాళీ ప్లేస్ అనమాట. మిగిలిన పోయి బాక్సెస్ ఉంటాయి కదా, అవి ఏమన్నా ఖాళీ బాక్సెస్ పైన పెట్టేశాను. ఇదేమో మిక్కీ మౌస్ స్టిక్కర్ అనమాట, డోర్కి స్టిక్ చేసిన, అది ముందే ఉండింది, నేనేం స్టిక్ చేయలేదు. ఇదేమో రాధాకృష్ణుడిది అనమాట, నాకు చాలా నచ్చి తీసుకున్నాను Meesho లో. ఒకవేళ లింక్ ఉంటే కామెంట్లో పిన్ చేస్తాను మీకు. సో ఇదేమో మా రుత్వి బొమ్మలు ఇక్కడ, దానికేమో కళ్ళు కూడా లేవు చూడండి, పీకేసింది అంతా. సో ఇదేమో మా ఆయనది కబోర్డ్ అనమాట.
కబోర్డ్లో అన్నీ యూనిఫామ్లు అన్నీ ఉంటాయి. బెల్ట్స్ చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. బెల్ట్స్ అన్నీ పెట్టుకుంటాము. కింద షూస్ అవన్నీ ఉంటాయి. ఇటు సైడ్ ఏమో నార్మల్గా డైలీ వేసుకునే బట్టలు ఉంటాయి అన్నమాట. సో ఇదంతా వీళ్ళ నాన్న సెక్షన్ అన్నట్లు. ఈ కబోర్డ్ మొత్తం నేనేం పెట్టాను, నా బట్టలు ఏమి. సో ఇక్కడేమో మా జీవంత్ బుక్స్ ఉన్నాయన్నమాట. మొన్న తీసుకున్నాం కదా కొత్తవి, సో ఇక్కడ పెట్టాను. ఖాళీ ఉంది కదా అని అక్కడ పెట్టేశాను. వీళ్ళ నాన్నవే ఉంటాయి అన్నమాట మ్యాక్సిమం అన్ని దీంట్లో. హెల్మెట్ చూసారా అన్నీ ఎలాగ ఉంటాయి అన్నమాట. యూనిఫామ్స్, డైలీ వేర్వి అన్నీ ఇక్కడ వీళ్ళ నాన్నవన్నీ ఉంటాయి. బాటిల్ నేనేం టచ్ చేయని కబోర్డ్ని, వీళ్ళ నాన్నే యూస్ చేసుకుంటారనమాట. సో ఇది ఒక బెడ్రూమ్. ఇటు సైడ్ వస్తే ఇది ఎక్కువ యూస్ చేయం, ఎందుకంటే ఈ రూమ్ కొంచెం నెమ్మది తీసుకుంటుంది. సో 2 టేబుల్స్ ఉంటాయన్నమాట. హాల్లో ఒక టేబుల్ వేసాము, ఇక్కడ ఒక టేబుల్ వేసాము. సో వాటర్ can పైన పెట్టాము. పిల్లలు ప్రతిసారి వాటర్ తాగడానికి ఇబ్బంది అవుతుంది అనమాట, మేము తీసి ఇవ్వాలి. సో ఇలా క్యాన్ పెట్టేసి ట్యాప్ ఉండేది తీసుకుంటే పిల్లలు తాగొచ్చు, ఈజీగా ఉంటుందని తీసుకున్నాము. సో ఇదేమో డ్రమ్ అనమాట. నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుందని తీసుకున్నాము స్టార్టింగ్లో వచ్చినప్పుడే. ఇలా గడే ఉండేది తీసుకుంటే లాక్ వేసుకోవచ్చు కదా, పోస్టింగ్ వెళ్ళినప్పుడు కూడా సామాన్ దాంట్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుందని. సో ఈ పూజ గదిని ఇలా సెట్ చేసాము. మేము సెట్ చేయలేదు, ఆల్రెడీ ఇంతకుముందు అక్కడే ఉంది కాబట్టి అలాగే పెట్టేసుకున్నాము. ఇక్కడ కుంకుమ, ధూప్ స్టిక్స్, ఆయిల్ అలా కింద పెట్టుకుంటారనమాట. మీరు పైన చూసినట్టయితే అయోధ్య రాముడు ఫోటో ఉంటుంది, అది వేరే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. మాకు చాలా మంచిగా అనిపించింది. చూసారా, రూమ్ ఇలాగే ఉంటుందన్నమాట. సో ఎక్కువ ఉండవు ఈ రూమ్లో. ఇందాక వీళ్ళ నాన్న వచ్చాడనమాట క్యాంప్ నుంచి. బ్యాగ్, బీపీజీ అన్నీ ఇక్కడే పెట్టాడు. సో ఈ బీపీజీ ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్ లాగా అనమాట. వాళ్ళకి చాలా బరువు ఉంటుంది, అసలు మోయలేము. ఒకలా చూపిస్తున్నాను మీకు. సో అందుకే ఆర్మీ వాళ్ళు చాలా గ్రేట్ అనమాట. సో ఇదే ఇంకొక బెడ్రూమ్ అని చెప్పాను కదా, ఇలా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెట్టెలు, 2 పెట్టెలు ఉన్నాయి కదా, దీంట్లో కింద చలికాలం బెడ్షీట్లు అవి పెట్టాము. పైనేమో అవసరం ఉండేవి ఏమైనా సామాన్లు అన్నీ దాంట్లో పెట్టేసుకున్నాం, మెయిన్ మెయిన్వి. పైనేమో ఇది ఇండక్షన్ అనమాట. అమెజాన్లో ఆర్డర్ చేశాను ఆన్లైన్లో ఇండక్షన్ ప్రెస్టేజ్ది. ఇక్కడేమో మా వాడు బ్యాట్ పెట్టుకున్నాడు చూడండి. సో ఇక్కడేమో మా క్వార్టర్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది కర్టన్, దీని వెనుక క్వార్టర్ బ్యాక్ సైడ్ ఉంటుంది. అదేం బాగుండదు, చాలా చండాలంగా ఉంటుంది, అంత చెత్త చెత్త ఉంటుంది. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట మొత్తం. సో ఇటు సైడ్ వచ్చేసి 2 బాత్రూమ్స్ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇది ఒక బాత్రూమ్ అనమాట, నార్మల్ లెట్రిన్ బాత్రూమ్ అంటారు కదా అలాగా. సో అటు సైడ్ స్నానం చేసే బాత్రూము మీకు చూపించాను కదా మొన్న, అదే రిపేర్ ఉందన్నమాట. మొన్న వీళ్ళ నాన్నే రిపేర్ చేశాడు, కొద్ది రోజులు ఉండేదానికి ఎందుకులే అని వీళ్ళ నాన్నే చేశాడు అనమాట. అదేమో గీజరు, దాంట్లో కంపల్సరీ అందరికీ గీజర్స్ ఫిట్ అయి ఉంటాయి, ఎందుకంటే చలికాలం వస్తే చాలా చాలా ఎక్కువ ఉంటుంది కదా జమ్మూలో. సో కంపల్సరీ అందరికి గీజర్స్ ఫిట్టెడ్ ఉంటాయి అన్నమాట బాత్రూంలో. సో ఓవరాల్గా ఈ బెడ్రూమ్ అయితే మీకు ఒక లుక్ వేసేద్దాం చూడండి, ఇలా ఉంటుంది. చిన్న చిన్నవే రూమ్స్, పెద్దగా ఏం అనిపించవు. చూసారా, మేము మంచాలు పెట్టింటే ఇంకా నడచడానికి ప్లేస్ ఉంటుంది అంతే. అంత చూసేయండి ఒకసారి రూమ్ అంతా ఒక లుక్ వేసేయండి. సో ఇటు సైడ్ వచ్చేస్తేనేమో మనకి కిచెన్ ఉంటుంది అనమాట లోపల అటు సైడు.
సో ఇటు సైడ్ హాల్లోకి వచ్చేసాను మళ్ళీ వీళ్ళ నాన్న పిలుస్తున్నారని. ఏంటంటే పిలుస్తున్నారు, బయట నుంచి వచ్చారని చెప్తా ఉన్నారు. ఏంటంటే హాయ్ హాయ్ చెప్పు కన్నా అంటా ఉన్నాను ఇక్కడ, హాయ్ చెప్తున్నారు మీకు. సో మా జీవన్ కూడా వచ్చేసాడు. ఏంటి రా వస్తున్నావు, ఏంటి అర్షద్ బయటికి వెళ్ళిపోరా అంటున్నాను నేను ఇక్కడ, ఆడుకోపు అంటున్నాను. సో మనకి హాల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఓవరాల్గా చూసేయండి హాల్ కూడా ఒకసారి అంతా ఇలాగా. మేమే కొంచెం కొంచెం అక్కడక్కడ రిపేర్ చేసుకున్నాము. ఇది ఇలాగ టూర్ ఎందుకు చేస్తా ఉన్నానంటే మాకు వాటర్ టూర్ ఇప్పుడు మేము మాకు పోస్టింగ్ వచ్చింది, వెళ్ళిపోతున్నాము. సో మళ్ళీ మీది ఒక మెమరీ లాగా ఉంటుంది కదా, ఇలాగ చూసుకోవడానికి బాగుంటుందని మీకు కూడా చూపించినట్టు ఉంటుందని అలాగ చేస్తున్నాను. సో ఇలా ఎంటర్ అయిపోతే ఇక్కడ కిచెన్ అనమాట. ఇది మిక్సీ ఇక్కడే క్యాంటీన్లో తీసుకున్నాం. క్యాంటీన్ అంటే మీరు ఏదో అనుకోవద్దండి, మిలిటరీ క్యాంటీన్ ఉంటుంది కదా, ఆర్మీ క్యాంటీన్లో అక్కడే తీసుకున్నాను. ఇదేమో గ్యాస్ అనమాట, 3 స్టోవ్ తీసుకున్నాను నేను. ఇదేమో మధ్యాహ్నం వండిన అన్నము. సో ఇక్కడేమో పైన చిన్న ర్యాక్ లాగా వచ్చింది, ఇంతకుముందు ఉండేవాళ్ళు పెట్టినట్టున్నారు. సో సాల్ట్, పసుపు అవన్నీ ఇక్కడ పైన పెట్టేసుకుంటాను.
సో ఇటు సైడ్ ఏమో కిచెన్ విండో అనమాట. కిచెన్ విండో ఇలా ఉంటుంది. సో ఇటు సైడ్ కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ మిగిలినవన్నీ దాంట్లో పెట్టేసుకుంటాను. ఇక్కడ కొన్ని పెట్టుకోవడానికి ప్లేస్ ఉందన్నమాట. డబ్బాలు అవన్నీ అక్కడ పెట్టేసుకుంటాను. ఇక్కడ కింద ఏమో స్పూన్స్ అవన్నీ తగిలించుకోవడానికి ఇలా ఉంది, ముందే ఉంది, నేనేం చేయలేదు. ఇదేమో షింక్ అనమాట. సో ఇటు ఏమో అంట్ల స్టాండ్ అనుకోండి. ఇది ఎక్కడ కనిపించదు మీకు, ఇది మా ఇంట్లోనే కనిపిస్తుంది అంట్ల స్టాండ్ మీకు. ఇది ఒక అద్భుతం అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి. నేను తీసుకోలేదన్నమాట, ఎందుకు సామాన్ అంతా మనం షిఫ్టింగ్ అయ్యేటప్పుడు ఇబ్బంది ఉంటుంది, వీళ్ళ నాన్న ముందే తిడతాడు సామాన్ అంతా ఎలా షిఫ్ట్ చేయాలని. సో తీసుకోలేదు ఎందుకని. సో ఇదేమో సామాన్ పెట్టుకుంటారు అనమాట, గ్యాస్ కింద వస్తుంది కదా కబోర్డ్స్ లాగా అలాగా అనమాట. కొంతమందికి వుడెన్ది వచ్చింది, కొంతమందికి రాలేదు. సో కొంతమంది పెట్టించుకొని ఉండొచ్చు, మాకేమో వచ్చింది అనమాట.
సో ఓవరాల్గా ఇదేమో కిచెన్ అనమాట.
సామాన్లు ఇలా సెట్
కొంచెం చిన్నగా ఉంటుంది, మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు అన్నీ నచ్చినట్టు ఉండవు కదా, మనకు నచ్చినట్టు చిన్నగా ఉంటుంది అనమాట కిచెన్ ఏమో. సో ఈ డోర్ క్లోజ్ చేస్తున్నాను ఇప్పుడు. సో ఇటు సైడ్ ఏమో
చాలా మంది అంటారు చూసిన వాళ్ళందరూ మాకు ఇలాగ వచ్చింటే బాగుండేదని, కానీ ఏం చేస్తాం, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఇలాగ ఇది గడి కూడా వేసుకోవచ్చు అనమాట మనము, నీట్గా ఉంటుంది. ఇలాగ వస్తే కొంచెం బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట క్లోజ్ చేసుకుంటే. ఇటు సైడ్ ఏమో ఆలు, ఆనియన్స్ అలా పెట్టుకున్నాను. ఆ వాటర్ చిన్నది ఉంది కదా, దాంట్లో ఏమో కొంచెం రైస్ యూస్ చేసుకోవడానికి వాటర్ వాడుకోవడానికి వాటర్ ఉంటాయి కదా, అది పట్టుకుంటాను, ఏం పడకుండా అట్లా దాంట్లో పట్టుకుంటే బాగుంటాయి. ఇదేమో ఇటు సైడ్ వస్తే ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట మనకి. సో ఇక్కడే మేము పడుకుంటాము, ఎక్కువ ఉండేది కూడా ఈ బెడ్రూమ్లోనే. సో ఇదేమో మిర్రర్ అనమాట. మీరు చూసినట్టయితే నేను వీడియోస్ దీంట్లో తీస్తూ ఉంటాను, షార్ట్ వీడియోస్లో చూసినట్టయితే. సో ఇదే ఆ మిర్రర్ అనమాట. ఒకసారి మరీ చూడండి ఆ మిర్రర్.
మరి పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు, దీంట్లోనే వచ్చింది డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అనమాట. సో ఇటు సైడ్ ఏమో ఫోల్డ్ చేసినవి ఉంటాయి కదా క్లాత్స్ అవన్నీ, బెడ్షీట్స్ అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను. దీని మీద టేబుల్ లాగా వచ్చింది కదా, దీని మీద పెట్టేసుకుంటాను. ఈ బెడ్షీట్ చూసారా, ఇది డీమార్ట్లో తీసుకున్నాను, 399 పడింది ఇది. దిండు కవర్తో సహా వచ్చేసింది అనమాట ఇది. ఇదేమో కూలర్ బయట పెట్టామని చెప్పాను కదా, చల్లగా వస్తుంది అనమాట గాలి ఎలా బయట పెడితే. కనెక్షన్ ఇటు సైడ్ నుంచి ఇచ్చారు వీళ్ళ నాన్న దీంట్లోకి. ఇటు సైడ్ ఒక ప్లగ్ ఉంది, ఇటు సైడ్ కనెక్షన్ ఇటు సైడ్ నుంచి ఇచ్చారు. సో అటు సైడ్ ఏమో హ్యాంగర్ ఉంటుంది, వీళ్ళ నాన్న హ్యాంగర్. ఎప్పుడు బట్టలు ఉంటాయి, నేను అన్నీ తీసి వాష్ చేసేసాను. ఎప్పుడు లేకపోతే ఎప్పుడు బట్టలు ఉంటాయి. కర్టన్ చూస్తారు, కర్టన్ తగిలించడానికి వీలు లేదు, అలా ఇరిపోయింది. ఇది కొంచెం అలాగే ఉంటాయి క్వార్టర్స్ పాతవి కాబట్టి కొంచెం అలాగే ఉంటాయి. మీరు చూడడానికి కూడా కొంచెం బాగుండకపోవచ్చు. నేను ఏమంటే నా సాటిస్ఫాక్షన్ కోసం ఇలాగ చూపిస్తున్నాను మీకు. వీళ్ళ నాన్న ముందే అన్నాడు, ఎందుకు చూపిస్తా ఉన్నావు, ఇది బాగుండదు కదా క్వార్టర్ అని అన్నాడు. నేనే మెమరీ ఉంటుంది కదా అని చూపిస్తున్నాను. ఇక పౌడర్స్ అన్నీ పైన పెట్టేసుకుంటాను, కింద పెడితే రుత్విదంతా మొత్తం పాడు చేసేస్తుంది. సో డ్రెస్సింగ్ టేబుల్ వెనకాలేమో ఇలా కొంచెం స్పేస్ ఇచ్చారు, మనం ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. స్టిక్కర్స్, దువ్వెన అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు టానిక్సే ఉంటాయి అన్నీ, జెండు బామ్ అలా పెట్టుకున్నాను. ఇటు సైడ్ ఏమో ఇంకో కబోర్డ్ అనమాట. అటు సైడ్ అంతా వాళ్ళ నాన్న కబోర్డు, ఇటు సైడ్ మాదనమాట. మా బట్టలన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను. వీళ్ళు డైలీ వేర్ బట్టలు అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. చూపిస్తాను మీకు ఒకసారి. సో కిందేమో మా రుత్వి బట్టలు ఉన్నాయి చూసారా, మా రుత్వివి ఇవన్నీ ప్యాంట్లు, దీని ఫ్రాక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి మా జీవంత్వి. పైన బెడ్షీట్స్, జీన్స్ అన్నీ పెట్టాను. ఇటు పైన ఏమో నా బట్టలు అనమాట. సో కింద స్వెటర్స్, మా జీవన్ యూనిఫామ్స్ అన్నీ అలా పెట్టేసాను అనమాట. స్వెటర్స్ ఏమో బ్యాగ్లో పెట్టేసాను, దుమ్ము పడతాయి కాబట్టి. సో ఈ బ్యాగ్ చూసారా, మా రుత్వి బొమ్మలు అనమాట, అన్నీ దుమ్ము పడతాయని ఇది కూడా బ్యాగ్లో పెట్టేసాను. ఇది ఒక కబోర్డ్ అనమాట. ఇటు సైడ్ బెడ్రూమ్లో, ఇటు సైడ్ ఇది ఒక కబోర్డ్ ఉంటుంది. సో ఇది ఒక కబోర్డ్. ఇటు సైడ్ ఏమో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట, అన్ని ఛార్జింగ్ పెట్టుకొని పిన్స్ అన్నీ అలాగా ఉన్నాయి. సో ఇదేమో టీవీ అనమాట. ఇటు సైడ్ పెడితే చూడ్డానికి వీలు ఉండదని ఇటు సైడ్ పెట్టుకున్నాం టీవీ. సో కనెక్షన్ చూసారా, దీనికి అటు సైడ్ నుంచి ఇచ్చారు, కిచెన్ నుంచి కనెక్షన్ ఇచ్చారనమాట. పెట్టుకోవడానికి ప్లేస్ లేదని ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా అటు సైడ్ ఎలాగో పెడితే చూడడానికి వీలు ఉండదు అనేసి ఇటు సైడ్ పెట్టేసుకున్నాము ఇంకా. సో ఓవరాల్గా ఇదైతే రూమ్ ఇదనమాట. బెడ్రూమ్ ఏమో ఇలాగ ఉంటుంది. సో ఇందాక చూసారు కదా, అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ అనమాట. 2 బెడ్రూమ్స్ ఉంటాయి. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే తెలియదు, కానీ నేనైతే నా సాటిస్ఫాక్షన్ కోసం ఈ టూర్ చేస్తూ ఉన్నాను. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు గమనించినట్టయితే ఇక్కడ ప్రతి ఒక్క స్విచ్చెస్ దగ్గర ఒక పెయింటింగ్ లాగా ఉంటుంది. నేను వేయలేదు, ఆల్రెడీ ఇంతకుముందు వేరే వాళ్ళు ఉంటారు కదా క్వార్టర్లో, వాళ్ళు వేస్తారనమాట. కానీ చాలా బాగా నచ్చినాయి నాకు, మంచి ఐడియా అనిపించింది. సో ఓవరాల్గా ఇదైతే టూర్ అనమాట, క్వార్టర్ టూరు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
సో పోస్టింగ్ వెళ్ళిపోయేటప్పుడు మొత్తం క్వార్టర్ మొత్తం ఒక వీడియో తీసేసుకున్నాను అనమాట. సో ఓవరాల్గా ఇదైతే వీడియో అనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel.
Okay, bye bye.